Hi everyone. So ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే navodaya స్కూల్స్ లో ఆరో తరగతి ప్రవేశానికి ఆన్లైన్ లో అప్లికేషన్ పెట్టడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే అప్లై చేసేటప్పుడు స్టడీ సర్టిఫికేట్ మనం అప్లోడ్ చేయాలా వద్దా అని చెప్పి చాలా మంది పేరెంట్స్ అడుగుతున్నారు. సో ఈ సంవత్సరం పేరెంట్స్ కి ఈ డౌట్ రావడం గల కారణం ఏంటంటే, లాస్ట్ ఇయర్ వరకు కూడా మన ప్రాసెస్ ఎలా ఉండేదంటే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు స్టడీ సర్టిఫికేట్ కూడా మనం అప్లోడ్ చేసేవాళ్ళం. సో లాస్ట్ ఇయర్ వరకు ఏంటంటే మన navodaya అఫీషియల్ వెబ్సైట్ కి వెళ్ళి అక్కడ స్టడీ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని, అలాగే ఆ ఫామ్ లో ఏవైతే ఫీల్డ్స్ I mean details ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఫిల్ చేసుకొని మన పిల్లలు ఫిఫ్త్ క్లాస్ ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్కి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ గారి చేత కానీ హెచ్ఎం గారి చేత కానీ సిగ్నేచర్ పెట్టించుకొని స్టాంప్ వేయించుకొని ఆ స్టడీ సర్టిఫికేట్ మనం లాస్ట్ ఇయర్ వరకు కూడా అప్లోడ్ చేసేవాళ్ళం. సో పేరెంట్స్ ఈ సంవత్సరం అదే డౌట్ అడుగుతారు, సార్ స్టడీ సర్టిఫికేట్ మనం ఈ సంవత్సరం అప్లోడ్ చేయాలా వద్దని చెప్పి అడుగుతున్నారు. సో ఆ డౌట్ కూడా మనం క్లారిఫై చేసుకుందాం. అలాగే navodaya sixth class application online లో అప్లై చేయడానికి కావాల్సిన లింక్ ఏంటని చెప్పి చాలా మంది పేరెంట్స్ అడుగుతున్నారు. సో ఆ లింక్ గురించి కూడా మనం మాట్లాడుతున్నాం. అయితే ఫస్ట్ వన్ దేని గురించి మాట్లాడుకుందాం అంటే navodaya అప్లికేషన్ ఆన్లైన్ లో పెట్టడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి. సో ఫస్ట్ మీ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయండి. సో ఫస్ట్ డాక్యుమెంట్స్ గురించి మాట్లాడుతున్నాం. సో ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా మనకి navodaya అఫీషియల్ వెబ్సైట్ లోనే పెట్టి లిస్ట్ పెట్టారు. సో ఆ లిస్ట్ ప్రకారం ఏంటంటే ఫస్ట్ మీకు కావాల్సి చూడండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఫస్ట్ చూడండి, ఇదిగోండి నేను ఇక్కడ అండర్లైన్ చేస్తాను చూడండి, O B C candidates shall be implemented. So first O B C certificate అయితే కావాలి. సో ఓబీసీ సర్టిఫికేట్ ఎవరెవరు ప్రొడ్యూస్ చేయాలంటే ఎవరైతే బీసీ క్యాస్ట్ కి సంబంధించిన వాళ్ళు, అంటే బీసీ క్యాస్ట్ అంటే ఏంటి, బీసీఏ వాళ్ళు కానీ, బీసీబీ కానీ, బీసీసీ కానీ, బీసీడీ కానీ. సో ఈ విధంగా మనకి బీసీలో సబ్ క్యాస్ట్ ఉంటాయి కదా. సో వీళ్ళందరూ కూడా ఓబీసీ సర్టిఫికేట్ అనేది రెడీ చేసుకొని అది మీరు ఆన్లైన్ లో మాత్రం అప్లోడ్ చేయాలి. ఇది ఓబీసీ వాళ్ళ గురించి చెప్తాను. నెక్స్ట్ ఇంకే డాక్యుమెంట్స్ కావాలి చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి ఒకసారి. First one candidate signature. Yes, A student కి సంబంధించి మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నారో ఆ స్టూడెంట్ కి సంబంధించి సిగ్నేచర్ కావాలి, అంటే సంతకం కావాలి. సో దీనికోసం మీరు ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ మీద స్టూడెంట్ చేత సిగ్నేచర్ పెట్టించండి. కుదిరితే black ink, I mean black colour ఉంటుంది పెన్ ఉంటుంది కదా, సో ఆ పెన్ తో మీరు సిగ్నేచర్ పెట్టించండి. సో అలాగే సైజ్ చెప్తున్నారు, సైజ్ ఎంత ఉండాలంటే టెన్ టు హండ్రెడ్ కేబీ ఉండాలి. అలాగే డాక్యుమెంట్స్ అన్ని కూడా మనకి స్కాన్డ్ కాపీస్ అవ్వాలి, అంటే స్కాన్డ్ కాపీస్ అయినా సాఫ్ట్ కాపీస్ అయినా రెండు ఒకటే. మీకు ఒకవేళ దీని మీనింగ్ తెలియకపోతే ఇంటర్నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు చేసి పెడతారు మీకు. ఈవెన్ సైజ్ కూడా ఉండాలి, సైజ్ ఎంత ఉండాలి, టెన్ టు హండ్రెడ్ కేబీ మధ్యలో మాత్రం ఉండాలి. సో ఫస్ట్ వన్ ఏంటంటే క్యాండిడేట్ సిగ్నేచర్, అది కూడా బ్లాక్ ఇంక్ కలర్ పెన్ తో మాత్రమే పెట్టించండి వైట్ పేపర్ మీద. నెక్స్ట్ ఏం కావాలి, సెకండ్ వన్ చూడండి, parent signature. Yes, parent signature కూడా కావాలి. మీ డౌట్ నాకు అర్థమైంది సార్, పేరెంట్ అంటే ఫాదర్ తో పెట్టించాలా మదర్ తో పెట్టించాలా, ఎవరిదైనా పర్వాలేదు, బట్ ప్రిఫరబుల్లీ ఫాదర్ అయితే పెట్టండి. సో ఫాదర్ కూడా ఏం చేయాలి, వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్ కలర్ పెన్ తో మనం ఏం చేయాలి, సిగ్నేచర్ పెట్టి అది కూడా స్కాన్ చేయించాలి. అయితే ఈ ఫైల్ కి సంబంధించి కూడా సైజ్ వచ్చి మనకి టెన్ కేబీ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో మాత్రమే ఉండాలి. నెక్స్ట్ ఇంకేం కావాలి, ఇదిగోండి థర్డ్ వన్ వచ్చి మనకి క్యాండిడేట్ ఫోటోగ్రాఫ్ కావాలి. అంటే ఏ స్టూడెంట్ కి అయితే మనం ఆన్లైన్ అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నామో ఆ స్టూడెంట్ కి సంబంధించి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి, కలర్ ఫోటో కావాలి, గుర్తుపెట్టుకోండి. Passport size photo that colour photo కావాలి. సో ఈ ఫైల్ సైజ్ కూడా వచ్చి మనకి టెన్ కేబీ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో మాత్రమే ఉండాలి. నెక్స్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఫోర్త్ సర్టిఫికేట్ ఏం కావాలి? Category certificate. Yes, category certificate అన్న క్యాస్ట్ సర్టిఫికేట్ అని రెండు ఒకటే. సో ఈ సర్టిఫికేట్ ఎవరెవరు ప్రొడ్యూస్ చేయాలి అంటే ఎవరెవరు సబ్మిట్ చేయాలి. ఒకవేళ స్టూడెంట్ ఎస్సీ కేటగిరీ అనుకోండి, ఎస్సీ కేటగిరీ సర్టిఫికేట్ కావాలి. ఒకవేళ స్టూడెంట్ ఎస్టీ అనుకోండి, ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. ఒకవేళ స్టూడెంట్ బీసీ అనుకోండి, ఓబీసీ సర్టిఫికేట్ కావాలి. బీసీ వాళ్ళు మాత్రం ఓబీసీ సర్టిఫికేట్ మాత్రం అప్లోడ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరైనా స్టూడెంట్ జనరల్ కేటగిరీ అనుకోండి, ఎటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనం అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. అర్థమైందా? నెక్స్ట్ ఈ ఫైల్ కి సంబంధించి సైజ్ వచ్చి మనకి ఫిఫ్టీ కేబీ నుంచి త్రీ హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండాలి. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటి, ఈ ఫైల్స్ అన్ని కూడా ఏమని చెప్పారు, ఇవ్వండి జేపీజీ ఫార్మేట్ ఇవ్వండి. మనం ఏ ఫైల్స్ అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాం ఆ ఫైల్స్ ఎక్స్టెన్షన్ వచ్చి మనకి జేపీజీ మాత్రమే అవ్వాలి, పీడిఎఫ్ కాదు, J P G. Next fifth one, yes చాలా మంది పేరెంట్స్ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు, సార్ రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా కావాలా సార్ అని చెప్పి. ఎస్ కావాలండి, కానీ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎవరు కనుక్కోండి, ఏ స్టూడెంట్ కి అయితే ఆధార్ నెంబర్ లేదో, ఆధార్ లేదో వాళ్ళు మాత్రమే రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. మళ్ళీ రిపీట్ చేస్తాను, రెసిడెన్స్ సర్టిఫికేట్ అని అందరూ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఏ స్టూడెంట్ కి అయితే ఆధార్ కార్డు కానీ ఆధార్ నెంబర్ ఉండదో వాళ్ళు మాత్రమే రెసిడెన్స్ సర్టిఫికేట్ అని అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ దాకా అర్థమైంది కదా. నెక్స్ట్ చాలా మంది పేరెంట్స్ అడుగుతుంది ఏంటంటే, సార్ లాస్ట్ ఇయర్ వరకు కూడా స్టడీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారు కదా, మరి ఈ సంవత్సరం కూడా చేయాలా సార్ అని చెప్పి అడుగుతున్నారు. స్టడీ సర్టిఫికేట్ మనం ఏమీ కూడా అప్లోడ్ చేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే మనకి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ కూడా ఎక్కడో కూడా స్టడీ సర్టిఫికేట్ మనకి మెన్షన్ చేయలేదు. అలాగే అప్లై చేసేటప్పుడు కూడా ఎక్కడో కూడా మనకి స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమని చెప్పి అడగలేదు. సో ఎటువంటి స్టడీ సర్టిఫికేట్ ను కూడా మనం డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేసుకొని స్కూల్కి వెళ్ళి సిగ్నేచర్ స్టాంప్ వేయించుకొని అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓన్లీ ఈ సర్టిఫికేట్స్ మాత్రం ఏంటి, సో క్యాండిడేట్ సిగ్నేచర్ ఒకటి, పేరెంట్ సిగ్నేచర్ ఒకటి, నెక్స్ట్ ఫోటోగ్రాఫ్ ఒకటి, నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్. ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే మాత్రం ఓబీసీ సర్టిఫికేట్. ఒకవేళ మీరు జనరల్ కేటగిరీ అయితే మాత్రం ఎటువంటి సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. సో అలాగే రెసిడెన్స్ సర్టిఫికేట్, ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ అందరికీ కాదండి, ఎవరికైతే Aadhaar number or Aadhaar card ఉంటుంది స్టూడెంట్స్ కి వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే మాత్రం కంపల్సరీగా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ దాకా అర్థమైంది. అలాగే చాలా మంది పేరెంట్స్ సార్ మా పిల్లలకు సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ లో పెట్టడానికి కావాల్సిన లింక్ ఏంటని చెప్పి అడుగుతున్నారు. సో చాలా సింపుల్ అండి. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఏదో ఒక వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. సో తర్వాత మనకు కావాల్సిన గూగుల్ సెర్చ్ ఏరియా. సో దీన్ని గూగుల్ సెర్చ్ ఏరియా అంటారు. ఇక్కడ సింపుల్ గా మీరు ఎన్ఏవిఓడిఏవైఏ navodaya అని టైప్ చేసి ఎంటర్ కొట్టండి. సో ఫస్ట్ లింక్ చూడండి, navodaya అని కనబడుతుంది కదా. అఫ్ కోర్స్ చాలా లింక్స్ కనబడుతుంది, అయితే మీకు navodaya లింక్ కనబడుతుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఏదైతే పేజ్ ఓపెన్ అవుతుందో దీన్ని Navodaya official website home page అంటారు. అయితే మీరు కిందకు వచ్చండి, కింద స్క్రోల్ డౌన్ చేస్తే కూర్చోండి, క్లిక్ here to, ఇదిగోండి నేను అండర్లైన్ కూడా చేస్తాను. Click here to submit online application for class six J N V S T two thousand twenty six. You may apply here. ఇదిగోండి కింద లింక్ కనపడుతుంది కదండి, ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మనకి మీ పిల్లలకి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి కావాల్సిన పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అయితే నేను ఏం చేస్తానంటే ఈ లింక్ ఏది అప్లై చేయడానికి ఆన్లైన్ అప్లై చేయడానికి కావాల్సిన లింక్ నేను ఏం చేస్తానంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో పెడతాను, అలాగే ఈ వీడియో కామెంట్ బాక్స్ లో కూడా పిన్ చేసి ఉంచుతాను. సో మీరు జస్ట్ ఆ లింక్ మీద క్లిక్ చేస్తే చాలు, మీ పిల్లలకు సంబంధించిన Navodaya online application registration link అయితే ఓపెన్ అవుతుంది. ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు దీన్ని క్లిక్ చేస్తాను, ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు క్యాండిడేట్ కార్నర్ దగ్గర కింద చూడండి, click here for registration for class six J N V S T. ఒకవేళ మీరు మీ పిల్లలకు సంబంధించి navodaya 6th class registration చేయాలంటే మాత్రం ఇక్కడ క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో మనం నెక్స్ట్ వీడియోలో ఏం చేద్దామంటే navodaya ఆన్లైన్ అప్లికేషన్ ఎలా పెట్టాలి, అలాగే ఎలా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి నెక్స్ట్ వీడియో చూద్దాము. సో వీడియో అయితే మాత్రం అందరికీ అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.